అందరికీ నమస్తే అండి. రాష్ట్ర రాజకీయాలు దిగజారిపోయినాయి. ఎవరికి పడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చేస్తున్నారు, ఎవరిని పడితే వాళ్ళని రాజ్యసభకు పంపించేస్తున్నారు. అసలు ఆ సానా సతీష్ ఎవరు, ఆ ఆర్ కృష్ణయ్య ఎవరు, వీళ్ళు ఉపన్యాసాలు చెప్తున్నారండి. ఒకసారి వినిపిస్తాను చూడండి. కారుమూరి వెంకటరెడ్డి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎంతగా దిగజారిపోయాయి, ఎంత దిక్కుమాలిన స్థితిలో ఉన్నాయంటానికి నిన్న తెలుగుదేశం పార్టీ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి దాంట్లో కూటమి తరపున ఒక ముగ్గురిని రాజ్యసభకు పంపిస్తున్నా ఉన్నారు. అది చూస్తేనే ఎంత దిగజారిపోయినాయి అర్థమవుతుంది. దాని కింద ఇంకొక లైన్ రాసి జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకునేందుకు నిర్ణయించడమైంది. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ. నిజంగా నాగబాబు గారు మంత్రి ఏంటి? నా ఛానల్, నా పిచ్చి, నా
ఇప్పుడు మీకు వచ్చిన నష్టం ఏందయ్యా? నాగబాబు గారు మంత్రి, ఇప్పుడు మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది, మీకు వచ్చిన నష్టం ఏముంది? ఇంకా రాజ్యసభ ఎంపీలు అంటావా మీరు? అంటే మీ హయాంలో మన జగన్మోహన్ రెడ్డి పరిమళ్ నత్వాని అన్న మహారాష్ట్రకు చెందిన వ్యక్తి, అలాగే ఆర్ కృష్ణయ్య, అదే ఆర్ కృష్ణయ్య ఇప్పుడు కూడా ఉన్నాడు, అలాగే లాయర్ నిరంజన్ రెడ్డి, వాళ్ళ ముగ్గురిని రాజ్యసభకి ఎందుకు పంపించాడయ్యా? దానికి సమాధానాలు చెప్పరు. దానికి సమాధానం చెప్పంటారా? పరిమళ్ నత్వానికి ఏం సంబంధం? మహారాష్ట్రకు చెందిన వ్యక్తి కదా, ఏపీ నుంచే రాజ్యసభ ఎందుకు ఇవ్వాలి? అసలు మీకు ఆయనకి సంబంధం ఏముంది? ఇక్కడ రాజకీయాలకి ఆయనకి సంబంధం ఈ రోజున మాట్లాడామా మనం? అడగల. అంటే మీరు చెప్తే సంసారం, ఎదురుడు చెప్తే వ్యభిచారం. ఇక నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వడేంటి? ఆయన ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు, ఆయన పిచ్చ పిచ్చగా మాట్లాడతాడు. ఇది మన మంత్రుల కంటే అంబటి రాంబాబు కానీ, రోజా కావచ్చు, ఆ కొడాలి నాని కావచ్చు, ఆ పేరు నాని కావచ్చు, ఇంకా కొంతమంది స్క్రాబ్ ఉంది, వాళ్ళకంటేనా? అంటే మీరు డిసైడ్ చేసేస్తారా ఏ పార్టీలో ఎవరికి పదవులు ఇవ్వాలనేది మీరు డిసైడ్ చేసేస్తారా? ఉదాహరణకి అంబటి రాంబాబుని తీసుకోండి అయ్యా, సుకన్య ఆడియో రిలీజ్ అయిన తర్వాత కదా మంత్రి పదవి వచ్చింది, అప్పుడే కదా మంత్రి పదవి ఇచ్చాడు. ఆడియో రిలీజ్ అవ్వక ముందు కాదు, సుకన్య ఆడియో రిలీజ్ అయిన తర్వాత మన పనోడికి మంత్రి పదవి ఇచ్చారు. మరి ఎలా ఇచ్చారయ్యా? ఎలా ఇచ్చారని అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పండి. సజ్జల రామకృష్ణారెడ్డికి ఒక పక్క ప్రభుత్వ సలహాదారుడిగా పోస్టింగు, ఉద్యోగం, అది కాకుండా మన వాళ్ళందరికీ ఒక 70 మంది సలహాదారులు అదనంగా. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి పైగా నువ్వు చేసే పరిపాలనకి ఒక 70 మంది సలహాదారులు, ఒక్కొక్కరికి తక్కువ లెక్కైతే నెలకు 3 నుంచి 4 లక్షల రూపాయలు జీతాలు. దాని గురించి మనం అడగలా, వాటి గురించి మనం ఈరోజు ప్రశ్నించలే. మనం ఇక్కడికి వచ్చేసి ఇక్కడ గుడ్డలు చించేసుకుంటున్నాం. ఆయనకి మంత్రి పదవి మీరే ఎలా ఇస్తారు? కేటాయించింది జనసేన పార్టీకి, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనేది నిర్ణయించుకోవాల్సింది పవన్ కళ్యాణ్ గారు. నాగబాబు గారికి ఇచ్చుకుంటారా లేదంటే ఆ పార్టీలో ఇంకొక నాయకుడికి ఇచ్చుకుంటారా అనేది ఆయన ఇష్టం. అది ఇక్కడ మనం డిసైడ్ చేసేయకూడదు కదా. అంటే వైసీపీ పార్టీలో ఎవరికి ఏ పదవులు ఇవ్వాలనేది తెలుగుదేశం పార్టీ అని డిసైడ్ చేసుద్దా? ఆ పార్టీ నాయకత్వం ఇష్టం, జగన్మోహన్ రెడ్డి ఇష్టం, ఎవరికి పదవి ఇవ్వాలి ఎవరికి పదవి ఇవ్వకూడదు అనేది.
ప్రతిదానికి గొడ్లు చించేసుకోవడమే. నాగబాబు గారికి ఎందుకు ఇచ్చారు? రాష్ట్ర రాజకీయాలు దిగజారిపోని. మీరు అసెంబ్లీలో అమనాబూతులు తిట్టినప్పుడు మంత్రి హోదాలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా ప్రెస్ మీట్ పెట్టి పచ్చి బూతులు తిట్టేసినప్పుడే దిగజారిపోని. ఇప్పుడు దిగజారిపోవడం ఏముంది? నీకు ఇవాళ మేలుకు వచ్చిందా? ఇవాళ దిగజారిపోయినాయా? మంత్రులు ఎవడైనా సరే గత 5 ఏళ్ల కాలం పాటు ఆయా శాఖలకు సంబంధించి పట్టుమని 10 నిమిషాలు ఎవడైనా మాట్లాడాయా? పట్టుమని 10 నిమిషాలు ఎవరు చూసినా బూతులు మాట్లాడమే. ఆనా కొడక, ఈనా కొడక, ఆడేమమ్మ మొగుడు, ఈడేమమ్మ మొగుడు, ఆడు లుచ్చా నా కొడుకు, ఈడు లోఫర్ నా కొడుకు, ఇది మంత్రులు. ఇక మా రోజా సంగతే చెప్పవసరం లేదు. మంత్రి హోదాలో ఉండి నోట్లో ఏం పెట్టుకున్నారు అని అడిగినప్పుడు దిగజారిపోలేదా రాష్ట్ర రాజకీయాల్లో? మీ హయాంలో ఎవడైనా సరే అసెంబ్లీ జరుగుతుంటే కుటుంబ సమేతంగా కూర్చొని అసెంబ్లీ ఎవడైనా చూసాడా? ఎవడో చూడలా. ఈరోజు ఎవడో కూడా ఏ మంత్రి కూడా ఏ ఎమ్మెల్యేనో ఏ కార్యకర్త ఎవరు కూడా బూతులు తిట్టట్లేదు కదా. ఆయా శాఖలకు సంబంధించి ఎవరు మాట్లాడినా, మంత్రులు మాట్లాడినా, ఎమ్మెల్యేలు మాట్లాడినా, ఎమ్మెల్యేలు మాట్లాడితే ఆయా నియోజకవర్గాలకు సంబంధించి మా నియోజకవర్గంలో ఈ సమస్య ఉంది, అసెంబ్లీలో మా నియోజకవర్గంలో ఈ సమస్య ఉంది, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దానిపైన ఆలోచించండి, త్వరగా సమస్యను పరిష్కరించండి అని చెప్తున్నారు. మంత్రులు అనుకో ఆయా శాఖలకు సంబంధించి ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది దానికి సంబంధించి మాట్లాడుతున్నారు. మన హయాంలో ఏం మాట్లాడారు చూపించు. ఇగో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మంత్రులు మాట్లాడిన సబ్జెక్ట్ ఇది. ఆయా శాఖలకు సంబంధించి రోజా టూరిజం శాఖ దానికి సంబంధించే మాట్లాడేది, ఆ శాఖని ఏ విధంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని చెప్పేసి అని. అంబటి రాంబాబు ఇరిగేషన్ మంత్రి, ఆ శాఖకు సంబంధించే మాట్లాడేవాడు. అలాగే పౌర సరఫరాల శాఖ మా కొడాలి నాని డైరెక్ట్ అటాక్, నీ అమ్మ మొగుడు లోఫర్ ఎదవా, లుచ్చ ఎదవా, పోరంబోకు ఎదవా, ఆడికది ఈడికిది, ఏమైనా వచ్చి ఈకలు పీకుతారా ఎంటికలు పీకుతారా అంటే అప్పుడు రాష్ట్ర రాజకీయాలు దిగజారిపోవాలా. అప్పుడు రాష్ట్ర రాజకీయాలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. మీకు అర్థం కావట్లా? నెత్తి మీద అన్ని కేసులు పెట్టుకొని 16 నెలలు జైల్లో చెప్పకూడదన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడే రాష్ట్ర రాజకీయాలు దిగజారిపోయినాయి. మీలాంటి వ్యక్తులందరూ కూడా గుడ్డెద్దు చేలో పడినట్టు మా జగన్మోహన్ రెడ్డి మా జగన్మోహన్ రెడ్డి అని సంకలు గుద్దేసుకుంటున్నారు కదా, అప్పుడే దిగజారిపోని. అన్ని చీటింగ్ కేసులు ఉన్నాయి, 36, 37 ఉన్నాయి మీదన కేసులు. 16 నెలలు జైలు జీవితం, 43,000 కోట్ల రూపాయలు ఈడీ జప్తు. ఆ కేసులు ఇవాళకి తేలా. 11 ఏళ్ల పాటు బెయిల్ మీద ఉన్న వ్యక్తి ఆయనకి సపోర్ట్ చేయగలలేనిది నాగబాబు గారికి మంత్రి పదవి వస్తే నొప్పి వచ్చేసింది. రాష్ట్ర రాజకీయాలు దిగజారిపోయినాయి. నువ్వు చెప్పు, 11 ఏళ్ల బట్టి బెయిల్ మీద ఉన్న వ్యక్తి కదా, మరి జగన్మోహన్ రెడ్డి మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారయ్యా? దానికి సమాధానాలు ఉండవు. ఏమన్నా అంటే మేము ఒకటే, పైగా మా ఓటర్లు మాట్లాడితే మా కులం ఏదో ఎవరికీ తెలియదు, మేము ఎప్పుడు చెప్పింది కూడా లేదు, అది తక్కువ సందర్భాల్లో చెప్తాం. ఎవరు తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడినా కానీ దానికి కమ్మానేస్తారు అంతే. అదొక జబ్బు, అదొక జాడ్యం మీకు. అంటే ప్రతిదాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూసేస్తే అన్ని బొక్కలే కనబడతాయి. చిన్నది కూడా పెద్ద బొక్కనే కనబడతాయి. మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి, ఎక్కడ దాకా విమర్శించాలో అక్కడ దాకానే విమర్శించాలి. సాక్షిలో ఒక డిబేట్ పెట్టేశారు, సానా సతీష్ అలాగా అవినీతిపరుడు, లాబీయిస్టు, నాగబాబు గారికి మంత్రి పదవా, ఇది మహేశ్వరరావు, కేఎస్ ప్రసాద్, ఈ కారుమూరి వెంకటరెడ్డి, వీళ్ళందరూ డిస్కషన్ అన్నమాట. కొన్ని మీ హయాంలో ఏమైనా ప్రతి అందరినీ తీసుకొచ్చి విద్యావంతులు అనేది పక్కన పెట్టేస్తే కనీసం సంస్కారవంతంగా మాట్లాడేవాడికైనా పదవులు ఇచ్చారయ్యా. ఇవాళకి కూడా స్టిల్ ఒకటే అడుగుతాను నేను, పరిమళ నత్వానికి, లాయర్ నిరంజన్ రెడ్డికి, అలాగే ఆర్ కృష్ణయ్య గారికి, వీళ్ళ ముగ్గురికి మీ హయాంలో రాజ్యసభకి ఎందుకు పంపించారు వీళ్ళ ముగ్గురిని? దానికి సమాధానం చెప్పండి. పరిమళ నత్వాని రాజ్యసభ ఎంపీ మీ పార్టీ నుంచే కదా, ఎందుకు ఇచ్చారు? మరి దాని గురించి ఎందుకు డిబేట్ పెట్టలేదు మనం? పెట్టకూడదు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఏంటంటే ఏదో ఉపన్యాసాలు మనం చేస్తే ఒకటి, ఎదురుడు చేస్తే ఒకటే. ఇక్కడ వాళ్ళకి ఏ పదవులు ఇవ్వాలి, వాళ్ళని ఎవరు నియమించుకోవాలి, అతను అలాగా ఇతను ఎలాగా అని చెప్పేసి మనం డిసైడ్ చేసేకూడదు మీడియాలో కూర్చొని. అదొక జబ్బు అయిపోయింది ఈ మధ్యన. ఏదన్నా చిన్న విషయం వస్తే సరిపోద్ది, ఏదైనా చిన్నది. ఇప్పుడు ఉదాహరణకి చిరంజీవి గారు రీసెంట్గా అనుకోండి ఎయిర్పోర్ట్లో అక్కడికి సంబంధించిన ఒక వ్యక్తికి ఒక సెల్ఫీ ఇవ్వలేదు, దానిపైన రచ్చ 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 రచ్చ, మామూలు రచ్చ కాదు, ఎవడికి నచ్చినట్టు కథనాలు రాసేశారు. అలాగే నాగార్జున గారికి సంబంధించి ఏదో ఒక వార్త, దాన్ని అలాగే రచ్చ చేశారు. ఇప్పుడు మోహన్ బాబు గారిది అది అంతే రచ్చ. ఏమన్నా అంటే మేము మీడియా అంటారు. అని మీడియా అయితే ఆ కేసు నమోదయ్యింది కాబట్టి మేము వెళ్తాం. రోజు కొన్ని వేల కేసులు నమోదవుతాయి పోలీస్ స్టేషన్లో, ఒకటి కాదు రెండు కాదు, తెలుగు రెండు రాష్ట్రాల్లో కొన్ని వేల కేసులు నమోదవుతాయి. మరి అందరి కొంపలకి వెళ్ళిపోయారా? ఏ ఒక మోహన్ బాబు దగ్గరికి ఎందుకు? సెలబ్రిటీ అనా? అంతేనా? జనాలు ఇంట్రెస్టింగ్గా చూస్తారు. అంటే బాధ్యతల గురించి మాట్లాడేటప్పుడు మీరు అన్న పాయింట్ నేను ఒప్పుకుంటాను, నేను కాదన్నట్లా. నిన్న చాలామంది చెప్పారు ఆ మీడియాకు ఆ రైట్స్ ఉంటాయి, కేసు నమోదైంది కదా, మీడియా ఎల్లుద్ది, కరెక్టే కాదన్నట్లా. తెలుగు రెండు రాష్ట్రాల్లో రోజు కొన్ని వేల కేసులు నమోదవుతాయి, మరి అందరి కొంపలకి వెళ్ళిపోయారా? సరే, గేటు బయట వేరు, రోడ్డు మీద మాట్లాడేది వేరు, ఇంటి లోపల వేరు. ఇప్పుడు మోహన్ బాబు వచ్చి ఏ రోడ్డు మీదనో, ఏ సినిమా ఫంక్షనో, ఆ ఫంక్షన్కి సంబంధించిన ఏదైనా ప్రోగ్రాంలోనో, లేదంటే ఇంకో దాని దగ్గరనో అలాంటి దగ్గర దాడి అనుకో, దాన్ని మనం ఖండించవచ్చు. మీరు మాత్రం మైకులు పట్టుకొని గేట్లు తోసుకొని లోపలికి వెళ్ళిపోయి ఆయన వస్తుంటే ఆయన దగ్గర మైక్ పెట్టేసి సార్ చెప్పండి అంటే ఏమని సమాధానం చెప్తాడు? ఇక నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటి? నువ్వు ఏం క్వశ్చన్ అడిగి క్వశ్చన్ ఏం అడగలా, డైరెక్ట్గా మోదీ దగ్గర మైక్ పెట్టేసి సార్ చెప్పండి అంటే ఆయన ఏం చెప్తాడు? ఇక్కడ దాడిని ఖండిస్తున్నారంటే ఖండించట్లా, కానీ అడగడం తప్పు, వెళ్ళడం తప్పు. మీరు ఆయనతో పాటు మనోజ్తో పాటు మీరు లోపలికి వెళ్ళడం తప్పు. ఆ మాట్లాడితే చిన్న పాప లోపల ఉండిపోయింది అందుకని చెప్పేసి అని వెళ్ళారు. దానికి మీడియా దేనికండి వెళ్ళడం? పోలీస్ వ్యవస్థ ఉంది. మనోజ్ గారు వెళ్ళాలనుకుంటే పోలీసులు తీసుకుని లోపలికి వెళ్తాడు ఆయన, అంత ఇబ్బంది ఏమీ లేదు కదా. అంటే మీకు పోలీసుల కంటే ఎక్కువ రైట్స్ ఉన్నాయా? అంటే పోలీస్ వ్యవస్థ కంటే మీ మీడియా వ్యవస్థ అతి పవర్ఫుల్లా? అంటే ఆ విధంగా చిత్రీకరించేస్తారా? మీరు ఎవరి పని అయినా కథనాలు రాసేస్తారా? ఆ TV9లో చూడండి, మోహన్ బాబుకి సంబంధించి తమ్మునేలు చూడండి ఒకసారి. అంటే మీకు నచ్చిన విధంగా మీకు మీ నోటికి వచ్చింది ఎంత వస్తే అంత, మీ బుర్రలో ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచన దాన్ని అక్కడ చూపించేస్తాం మనం. ఎవడెవడు కొట్టుకున్నాడో, అసలు కొట్టుకున్నాడో లేదా, ఆ లోపల మీరు వినింది లేదు, సచ్చింది లేదు, చూసింది లేదు, అసలు వాళ్ళిద్దరి మధ్యన ఏం జరిగింది ఎవడికి తెలియదు. ఇక్కడ ఎవడికి నచ్చిన కథనాలు వాడు రాసేయడమే. కొన్ని మంచు మనోజ్ చెప్పాడంటే లేదు, మోహన్ బాబు చెప్పాడంటే అది కూడా లేదు. మరి ఇన్ని ఎలా చెప్పేస్తున్నారంటే దానికి సమాధానాలు చెప్పరు. కాబట్టి ఏంటంటే ఈ మోహన్ బాబు విషయాన్ని ఇక్కడితో వదిలితే మంచిది.